చందుర్తి మండల కేంద్రంలోని చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతిని రజక సంఘం ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరికి విముక్తి కోసం జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన వీరనారి చిట్యాల చాకలి ఐలమ్మ అని కొనియాడారు. నిజాం రాష్ట్రం ఆంధ్ర మహాసభ నాయకత్వంలో భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సబ్బండ వర్గాలకు స్వేచ్ఛా వాయువులు అందించి భూస్వాములకు వారి అరాచకాలకు వ్యతిరేకంగా నిలబడ్డ వీరనారి చిట్యాల ఐలమ్మ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని రజక సంఘం చందుర్తి మండలం శాఖ అధ్యక్షులు సుద్దాల నర్సయ్య, ప్రధాన కార్యదర్శి వనపర్తి సతీషు, కోశాధికారి కొడగంటి గంగాధరు, చందుర్తి రజక సంఘం అధ్యక్షులు లింగంపల్లి రాములు, లింగంపల్లి బాలయ్య మరియు చందుర్తి గ్రామ పెద్దలు, రజక సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఐలమ్మ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవాలని కంకణం కట్టుకొని రజక సంఘం ఆధ్వర్యంలో ఎవరైతే ఐలమ్మ ఆ రోజుల్లో భూమి కోసం, భుక్తి కోసం విముక్తి పోరాటం చేసిన ఐలమ్మ గారి ఆలోచనను స్మరించుకుంటూ ఈరోజు ఆమెకు ఘన నివాళులు అర్పించడం జరిగింది.
మన తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ గారి వర్ధంతి వర్ధంతి జరుపుకొని నివాళులర్పించడం జరిగింది రజక సంఘం ఆధ్వర్యంలో. నిజంగా మనకు తెలంగాణలో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం పెత్తందారి వ్యవస్థ మీద కొట్లాడిన వీరమ మన చిట్యాల ఐలమ్మ గారు. ఆమె అడుగుజాడల్లో నేటి యువతరం, నేటి ప్రజలందరూ మనం ఆమె అడుగుజాడల్లో నడవాలని, ఆమె ఆశయాలకు అనుగుణంగా మనం పనిచేస్తూ ఆమె ఆశయాలను సాధి సాధించే దిశగా మనం అందరం కృషి చేయాలని కోరుకుంటూ.
మరి ఆనాడు నినాదంతో ఐలమ్మ గారు ఒక నైజాం ప్రభుత్వాన్ని, రజాకార్లను ఎదిరించి పోరినటువంటి సందర్భంలో మరి ఆ రోజు తెలంగాణ ఆవిర్భావం కోసము ఎన్నో అహర్నిశలు పోరాడినటువంటి మహనీయురాలు మరి చాకలి ఐలమ్మ గారు, మరి చిట్యాల ఐలమ్మ గారు. అందుకోర గుత్పందుకో ఈ దొంగల తరిమే తందుకు అని చెప్పేసి ఆనాడు నినాదం ఎత్తినటువంటి మహనీయురాలు ఈరోజు మరి తెలంగాణ పోరాటంలో తొలిదశ పోరాటంలో ఆ మరి ప్రజలందరూ ఏకం చేసినటువంటి వీరవనిత, ఈ తెలంగాణ బడ్డ గడ్డపై పుట్టినటువంటి మరి మహనీయురాలు ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో వివిధ రాజకీయ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరియు గ్రామస్తులు మరియు మండల స్థాయి సంబంధించినటువంటి మరి ఈ వీరవనితకు మరి ఘనంగా నివాళులు అర్పించి ఈ భవిష్యత్తులో మన తరాలు మరి వచ్చే తరాలకు కూడా ఉద్యమ స్ఫూర్తిని మరి పోరాడేటువంటి పటిమ తెలంగాణకు ఉన్నటువంటి ఒక మరి ఈ వీరులకు మనం ఖచ్చితంగా భవిష్యత్ తరాలకు కూడా మనము ఈ పోరాట స్ఫూర్తిని పోరాడితే పోయేదేమో బానిస సంఖ్యలు అని ఆనాడు నినాదంతో ఈరోజు ఈ తెలంగాణ మరి ఆవిర్భవించిన సందర్భ పది సంవత్సరాల తర్వాత కూడా గత ప్రభుత్వం కూడా మరి ఎన్నో మరి ఘనను జయంతులు వర్ధంతులు చేసే సందర్భం వారికి కూడా మరి ఇక్కడ వచ్చినటువంటి రజక సంఘ సభ్యులందరూ కూడా మరి ప్రత్యేకంగా జై భీమ్ తెలుపుతూ ముగిస్తా ఉన్నారు.